ఏమంటివి, ఏమంటివి? మానవ జాతి నీచమా? ఎంత మాట, ఎంత మాట! వైతరణి వరకు వెంటాడి వేధించి ముప్పుతిప్పులు పెట్టి మీ ధర్మసూత్రములు మంట కలిపి పతి ప్రాణములు దక్కించుకున్న నారీమణి సావిత్రిదే జాతి, మానవ జాతి. నీచ నీచమన్న మా జాతి మూలమున ఏనాడో ప్రతిష్ట మూటగట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్ము అవహేళన చేయుటయా? ఎంత వివేకం, ఎంత జ్ఞానం, ఎంత కుసంస్కారము! నేటి నుంచి దేవుడు అధికుడు, నరుడు అధముడనే కించ భావాన్ని కూకటి వేళ్ళ సైతం పెకలించి వేసెదా. ముక్కుల నేలే ముక్కోటి దేవతలు, దిక్కుల నేలే అష్టదిక్పాలకులు, మనుగడనిచ్చే పంచభూతములు సైతం జై హో నరుడా అన్నం శేషముగా సింహాసనం అధిష్ఠించెదా. స్వర్ణ మణిమయ రత్న ఖచితాలంకృతమైన ఈ సభా మందిరమున అకుంఠిత సేవాదక్ష పరివార సమూహ మధ్యమున భూతల పరిరక్షణ ధర్మ నిలయమైన ఈ రౌరవమున సర్వదా శతదా శతదా సహస్రదా పాప పంకిలమైన కుల మత జాతి కూపములు సమూలముగా శాశ్వతముగా ప్రక్షాళన గావించెదా. Any doubts?